ఈ ఏడాది ram charan పుట్టినరోజు మెగా అభిమానులకు ట్రిపుల్ ట్రీట్ అందనుంది. ప్రస్తుతం RC16 పేరుతో బుచ్చిబాబు సనాతో చేస్తున్న సినిమా గేమ్ చేంజర్. అతని రాబోయే చిత్రాల అప్డేట్ల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన అప్డేట్లను ఆయా చిత్ర బృందాలు చరణ్ బర్త్డే రోజున అప్డేట్ ఇవ్వనున్నారు. చాలా కాలం క్రితం విడుదల కావాల్సిన గేమ్ చేంజర్ పాట జరగండి ఇప్పుడు అభిమానుల కోసం అతని పుట్టినరోజు కానుకగా విడుదల కానుంది. గేమ్ చేంజర్ షూటింగ్ ఇటీవల వైజాగ్ ఆర్కే బీచ్లో జరిగింది. ram charan, కియారా అద్వానీ ఇద్దరు ఉన్న కొన్ని ముఖ్యమైన భాగాలను చిత్రీకరించారు. ఎస్ఎస్ తమన్ స్వరపరిచిన ఈ పాట మాస్ పాట. ఇది కాకుండా RC16 గురించి ఒక అప్డేట్ రానుంది. త్వరలో ప్రారంభం కానున్న ఈ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమం తాజాగా జరిగింది. మరి ఆసక్తికరమైన విషయం ఏంటంటే దర్శకుడు సుకుమార్తో సినిమా గురించి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. రంగస్థలం బ్లాక్ బాస్టర్ తర్వాత సుకుమార్తో కలిసి ఇది రెండో చిత్రం. ఈ వార్తతో అభిమానులు చాలా థ్రిల్ అయ్యారు. ram charan పుట్టినరోజు సుకుమార్ ఈ చిత్రాన్ని ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఏడాది అభిమానులకు పెద్ద ట్రిపుల్ ట్రీట్ అవుతుంది.